అడవిల్ల శివజ్యోతి అడవిల్ల శివజ్యోతి మన మాంసం పట్టుకున్నది భర్త వేడి కత్తది. పేరు పెట్టి భర్తనన్నగా ప్రేమతోటి పిలిచిన, పేరు పెట్టి భర్తనన్నగా
ఆ రామ నివే రామ అయోధ్యపతి రామ, రామ నివే రామ. చక్కనీయ జంగమయ్యరా, జంగమయ్య కళ్ళ చూసరా, చక్కనీయ జంగమయ్యరా.
సంగమయ్య కళ్ళ సగమయ్య సంగమయ్యరా.
ఓ అమ్మలాలా
అయోధ్యపతి రామ
దేవదేవుడు జంగమయ్యరా, జంగమయ్య కళ్ళ చూసరా, దేవదేవుడు జంగమయ్యరా.
సంగమయ్య కళ్ళ దేవదేవుడ సంగమయ్యరా.
పరమశివుడు లోకాల శంకరుడు కైలాస మానదాత గనుల గడ్డ గౌరి మనోహర నీలకంఠ నిత్యానందుడు పులి చర్మధారుడు లోకాల శంకరుడు ఎందరి మహిమ తెలిసిన యముడాల రాజన్న మహిమ తెలవదంటారు. కన్న తల్లిని కోసుకచ్చి కీమ కీమ కొట్టి ఏనాడు మదమాంసము తీసుకొచ్చి అన్నం మీద పెడితే అన్నము తిన్నట్టుంటే కూర తిన్నట్టుంటే బగ్గు బగ్గున మండి ఇరవై ఏళ్ళ బాలుని అవతారం ఎత్తుతాడు శంకరుడు. చేసుకున్న భార్య శివజ్యోతి ఏనాడు ఒక అన్నం వండుకొని కూర వండుకొని తీసుకొచ్చి భర్తకు ఏనాడు బంగారు పల్లెము లోపల అన్నం పెట్టింది. అన్నం మీద తన యొక్క తల్లి మదమాంసం పెట్టింది రా. శివుడు శివదేవ జంగమయ్య కదరా, జంగమయ్య కళ్ళ చూస్తా ఉన్నాడా. బామా శివజ్యోతి ఎంత పని చేసినావమ్మా, మీ కన్న తల్లిని కరకర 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 గొంతులు కోసుకొచ్చి మద మాంసం తీసుకొచ్చి అన్నం మీద పెట్టినావు, అన్నం తినవు అంటున్నావు. నీవి అటు ఇటు పోగానే అయ్యలు మహేశ్వర్లు మునీశ్వర్లు వచ్చి నాకు కల లోపల కల చెప్పిండ్రు బామా, మీ మామ ఈ మద మాంసాలు తింటే నువ్వు ఉప్పు తిన్న చెత్త తింటే ఉర్రి చచ్చిపోతావు అన్నారు. మళ్ళా ఈ మద మాంసం తీసి మురికి కాలువల వారయ్యో అన్నారు. రామ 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 రామ. ఓ బామ చిన్నదానా నా భార్య బామ శివజ్యోతి ఓ బామ చెప్పేది ఒక్క మాట ఓ బామా,
ఒక మాట బాబా,
శివనంది పెట్టరాదే ఓ బామా.
పెట్టరాదే బాబా.
బామా ఓ శివజ్యోతి
రామ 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 రామ.
అనవయ్యే నా మాట ఓ బామా,
అనవయ్య మాట బాబా,
ఆలకించి వినామమ్మ రామ రామ.
వారికి రామ నా భార్య.
నీ తల్లిని చంపుడు కాదు బామ, తల్లి మాంసం తీసుకుపోయి ఏనాడు పెంట కుప్పల్ల వారేసావు గాని నీ తల్లిని కర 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 గొంతులు కోసి ఏ సప్ప సప్ప నరికి మీ తల్లి సప్పలు తీసుకొచ్చి నా శరీరానికి పెట్టి నీ పరట కొంగు చీరి శరీరానికి గనక సప్పలు గుంజి కట్టినట్టు ఉంటే ఈ శరీరానికి ఉన్న పురుగులు మల్లెలు ఏనాడు సప్పల మీద మారి నా రోగం నివర్తన అయితే ఇరవై ఏళ్ళ పిల్లగాన్ని అయితే నాట బావా. ఇయ్యా చంద్ర వాయిదామే ఓ బామా, చేతు లోపల పట్టవు ఓ బామా.
భరతన్న మాట అన్నాగా
ఎవరారా
ఆడవిల్ల శివజ్యోతి శివజ్యోతి
ఆడవిల్ల శివజ్యోతి శివజ్యోతి.
నాదా గియ్యల్లకి రోజు మీ నాన్న ప్రాణం తీసి మీ నాన్న మన మౌసనకు పెట్టినట్టు ఉంటే పరశు రూపం వస్తుందన్ను.
ఏడు
మా నాన్న ప్రాణం తీసుకొచ్చిన వాళ్ళే ఇలా ఉప్పుగారు తిన్న చెత్తే తింటే నా పరువురి పోతుంది. ఈ మలమాంసం పక్క వారయ్యి నా రోగం పోవన్నట్టు మళ్ళా చంద్రవాయువు నీ చేతికి ఇత్తన్నా. మీ తల్లి బయటికి వెళ్ళిపోయి మీ తల్లి సుభద్రదేవిని కరకర కరక గొంతులు కోసి ఏ సప్పకు ఆ సప్ప పట్టుకొచ్చినాదా. నా సప్పలన్నా తెచ్చి సప్పలన్నా తెచ్చి నీ శరీరానికి కడతానాదా, నీ శరీరానికి ఉన్న పురుగులు సప్పల కింద మారినాదా, నీకు పరశురూపమన్నా పరశురూపమన్నా రూపవత్తాని నోటికెట్లా వచ్చే గీ అల్లకి రోజు నేను నాన్న ప్రాణం తీసుకున్నా, నాకు తల్లి పోతే తల్లి తల్లి దొరకావోదు.
సపరనాయకి సపరనాయకి పరశురూపాల పరశురూపాల రూపవత్తాని నోటికెట్లా వచ్చే. అయ్యయ్యో తల్లి పోతే తల్లి తల్లి దొరకావు ఆడ వెళ్ళాడవో శివజ్యోతినయ్యా.
ఆడవిల్లానవా శివజ్యోతినైనా అరగంట సేపు వల్ల వల్ల వల తేరింది రావో.
కట్టుకున్న భర్త దేవ జంగమయ్య ఏమంటాడు, నీకు భర్త కావాలంటేనేమో మీ అవ్వ ప్రాణం తీయి, మీ అవ్వే నాకు కావాలంటే నా అవతారం గిట్ట ఉంటుందో అన్నాడు.
చలో
అప్పుడు ఆడవిల్ల శివజ్యోతి ఎవరికి ఉన్నది, భగవంతా నా భర్తకైతే పడుసు రూపం రావాలి, సరదయ్య రాదా ఈ చంద్రవయ్య పట్టుకొని మా అవ్వ వేడికి వెళ్ళిపోతా, మా తల్లిని కరకర కరకర గొంతులు కోసి సప్పకు సప్ప పట్టుకొని వెళ్ళి వస్తున్నా అని చంద్రవైదం సీత పట్టినాదా. చంద్రవైదం
చేత
తల్లి వేటికి బిడ్డ వత్తదా, తల్లి వేటికి బిడ్డ వత్తంటే అన్నం లేనిగా తల్లి పేగులు గుంజి కత్తంటే కన్న తల్లి ఆ వారుల మీద పట్టుకొని ఉన్నది. పండుకున్న తల్లి నాన్న దేవ లెమ్మంటా బిడ్డలే పినాలా లేవే అమ్మా లేవని చెప్పి ఆ కన్న బిడ్డ కన్న తల్లి లేపంగానే అమ్మా.
అయ్యయ్యో గట్ల పండుకున్న కన్న తల్లి దేవా దిక్కు దిక్కున లేత ఉన్నదమ్మా బిడ్డో. నా బిడ్డ శివజ్యోతి ఎలా పండుకున్నదాన్ని ఎందుకో లేపుతన్నావు బిడ్డ. బిడ్డ ఏము కట్టము నీకు వచ్చినాదా? బిడ్డ ఏము యాపతి నీకు వచ్చినాదా? యా వచ్చినట్టి బాధలన్న బిడ్డ యా నాతోటి నువ్వు చెప్పరాదా?
అప్పుడు కన్న బిడ్డ తల్లి ముఖం మిలమిల చూసుకుంటావా, నా కట్టం చెప్పుకోమంటాను, నా కట్టం పాడుగాను చెప్పుకుంటే ఓనాడు తెల్లారు ఏనాడు పొద్దుకోవాలి.
అయ్యయ్యో
ఈ బిడ్డ పాడుగాను, ఈ బిడ్డను మీరెందుకు అన్నారే?
అయ్యయ్యో
అలనాడు ఎరకలవ ఎల్లి వచ్చినాడు అన్న మాట తప్ప అబద్ధమాడం అతిథులు లేని భోజనం చేయమని ఒక్క బిడ్డను మీరు కనుక్కున్నారే అవ్వా. మీ కరుడు గంగరింట
అరే.
అవ్వ నేను పుట్టినాడు నాకు తాను పోయంగా కొల్లుగుంట లోపల నా బిడ్డగా విసిగి.